జగన్మోహన్ రెడ్డి 2019లో ప్రజావేదిక కూల్చివేతతో పాలన ప్రారంభించాడు, విధ్వంసంతో ప్రారంభించాడు. ఇతను విధ్వంసకుడు, ఇతని పాలన విధ్వంసంతోనే ముగుస్తుందని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చంద్రబాబు ఎప్పుడు పడితే అప్పుడు నిప్పులు కక్కేవాడు. ఇప్పుడు ఆయన తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూల్చివేతతో తన ప్రభుత్వ కార్యకలాపాలు మొదలుపెట్టాడు. అసెంబ్లీలో ఒక వంక కొత్త ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కొలువు తీరుతున్న సమయంలోనే ఈ రకమైన వైఖరిని ప్రదర్శించడము చాలా దురదృష్టకరము. ప్రజాస్వామ్య ప్రియులు ఎవరు దీనిని హర్షించరు. ప్రజావేదిక కూల్చివేతను కూడా అప్పట్లో హర్షించలేదు చాలా మంది. ఇప్పుడు కూడా న్యూట్రల్ పీపుల్ కూడా ఇది హర్షించరు. అంటే చంద్రబాబు నాయుడు సచివాలయానికి వెళ్ళేటప్పుడు లేకపోతే అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి కార్యాలయం, వైసీపీ కార్యాలయం కళ్ళల్లో పడటము ఆయనకి ఇష్టం లేదా, ఆయన కొడుకుకి ఇష్టం లేదా, లేకపోతే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలన్న ఆలోచన వైసీపీ కార్యకర్తలను భయభ్రాంతంలో చేసి నిశ్చేష్టులుగా మార్చాలని, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే వారిని పూర్తిగా నిస్తేజులను చేయాలని లోకేష్ వ్యూహాత్మకంగా ప్రయత్నిస్తున్నట్లుంది. అలాగే ఆయన రెడ్ బుక్ కథనాన్ని పైకి తీసి అధికార యంత్రాంగంలో ప్రో వైసీపీ ఎలిమెంట్స్ ఏమనంటే వారిని కూడా ఒక దిగ్భ్రాంతికి గురి చేసి సైలెన్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అంటే టెర్రర్ టాక్టిక్స్ ఇవి చాలా మంది నియంత పాలకులు చేస్తున్నారు కానీ ప్రజాస్వామ్య పాలకులు చెయ్యరు. అది అంటే ఒక ప్రజల అటెన్షన్ డ్రా చేయటానికి చేసే ఎత్తుగడలు. అయితే ఇది అది ఎదురు తన్నే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ప్రతి హింసకు ప్రతిహింస ఉంటుంది, కొల్లెటరల్ డ్యామేజ్ ఉంటుంది, దీర్ఘకాలిక ప్రభావం ఉంటుంది. దీన్ని గుర్తించకుండా లోకేష్ రెడ్ బుక్ అంటూ అధికారులు ఈ కాలం ఎప్పుడు ఒకేలాగా ఉంటుందని అనుకోలేదు. ఇవాళ మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్న లోకేష్ తండ్రి లేకపోతే లోకేష్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అధికారంలో ఉన్న లోకేష్ పార్టీ ఇంతే దారుణంగా భవిష్యత్తులో ఓటమి పాలైనా ఆశ్చర్యపోని అవసరం లేదు. మనం తమిళనాడులో చూసాం కదా, తమిళనాడులో జయలలిత, కరుణానిధి పార్టీలకు 5 సీట్లు 10 సీట్లు కూడా వచ్చిన కాలం ఉన్నది. ఒక్క పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపిన ఉదంతాలు మనం చూసాం. అంటే అవన్నీ తెలుసు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది అనేది ఆశ్చర్యకరంగా ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని ట్రీట్ విత్ రెస్పెక్ట్ అని ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా వార్తలు వస్తుంది. మరోవైపున ఆయన పార్టీ కార్యాలయాన్ని, నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని కూల్చివేయటం అంటే కొంచెం విడ్డూరంగా ఉంది. అంటే నోటితో చెప్పి నొసటితో వెక్కిరించడం అంటారు కదా, అలాంటిది ఏదో జరుగుతున్నదా అని అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. తాడేపల్లిలో కొత్తగా నిర్మిస్తున్న వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేస్తున్నారు. శనివారం వేకువజాము నుంచే పోలీసుల పహరాలో ఇది జరుగుతోంది. ఉదయం 5 గంటల ప్రాంతంలో ప్రొక్లైనర్లు, బుల్డోజర్లతో మున్సిపల్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. స్లాబ్కు సిద్ధంగా ఉన్న భవనాన్ని అధికారులు కూల్చివేశారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి నేతలు, కార్యకర్తలు ఎవరిని వెళ్లకుండా గేట్లు వేసి మరీ భారీగా పోలీసులు మోహరించారు. ఇదిలా ఉంటే నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చేయాలన్న సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. ఆ సమయంలో చట్టాన్ని మీరు వ్యవహరించవద్దని కోర్టు సిఆర్డీఏకు సూచించింది కూడా. అదే విషయాన్ని సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి వైఎస్ఆర్సీపీ న్యాయవాది తీసుకువెళ్లారు. అయినా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడని చెప్తున్నారు. అయినా కూడా మున్సిపల్ అధికారులతో సిఆర్డీఏ కూల్చివేతలు జరుపుతోంది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఈ కూల్చివేతలు జరిపారని, కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని, పైగా ఇది కోర్టు ధిక్కరణ కింద వస్తుందని ఖచ్చితంగా హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని వైఎస్ఆర్సీపీ చెబుతోంది. అంటే కాగల కార్యం గంధర్వులే తీర్చేశారు అన్నట్టు భవనం అయితే కూల్చేశారు. అంటే తాము ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పేశారు, ఒక స్టేట్మెంట్ ఆఫ్ ఫ్యాక్ట్ చేసేశారు. 40% ఓట్లు ఉన్న ఒక ప్రధాన పార్టీని, అంటే 11 సీట్లు నిజమే, కానీ ఓట్లు 10, 11, 40% ఉన్నాయి కదా, కాదు కదా. అందువల్ల భవిష్యత్తులో కొల్లేటరల్ డ్యామేజ్ ఉంటుందా అంటే ప్రతి యాక్షన్ కు రియాక్షన్ ఉన్నట్టే ఈ యాక్షన్ కూడా రియాక్షన్ ఉంటుందని మనకు తెలియదు ఏం జరుగుతుందో. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. అంటే జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిత్వ హననం చేయటమే కాకుండా ఆయన పార్టీని కూడా సమూలంగా నాశనం చేస్తే తప్ప లోకేష్ కు ముఖ్యమంత్రి కావటానికి దారి రహదారిగా ఏర్పడదన్న అభిప్రాయం చంద్రబాబులో ప్రవేశించినట్లుంది. అందుకోసం ఆయన ఏదైనా చేద్దాం, పుత్ర ప్రేమ అలాంటిది కదా, గుడ్డిది. ధృతరాష్ట్రుడు పుత్ర ప్రేమ ఎలాంటి గుడ్డిదో ఇది కూడా అలాంటిది, చాలా గుడ్డిది. ఆ విధంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. అంటే ఇందుకోసం లోకేష్ ను ముఖ్యమంత్రి చేయటం కోసం ఆయన ఏ కార్యక్రమం చేయటానికైనా సిద్ధం అవుతారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ను ఉప ముఖ్యమంత్రిగా ఉండగా, మంత్రిత్వ శాఖల్లో ఉండగా ఏదో అవినీతికరమైన కార్యకలాపాలను ప్రోత్సహించి, ఆయనకు అటువంటి లక్షణం ఉంటే దాన్ని ప్రోత్సహించి పూర్తిగా ఆయన్ని ఊబిలో దింపి తర్వాత ఆయనను బ్లాక్మెయిల్ చేసి పక్కకు జరిపే ప్రమాదం కూడా ఉన్నది. పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఆయన చాలా సన్నిహితులైన లేకపోతే నమ్మదగిన విశ్వసనీయులైన అధికారులను దగ్గర పెట్టుకోవడం మంచిది. చంద్రబాబు నాయుడు గతంలో స్కిల్ కుంభకోణంలో ఏం చేశాడో తెలుసు కదా, చాలా మంది అధికారులను కూడా ఇరికించాడు. అది ఎప్పటికప్పుడు ఆ కేసు మళ్ళీ బయటకు వస్తుంది. ఆ కేసు పాపం పగిలినట్టు పగులుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గతంలో పవన్ కళ్యాణ్ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో తన బావమరిదైన హరికృష్ణకు మంత్రిత్వ శాఖ ఇచ్చినట్టే ఇచ్చి 3 నెలల్లో మళ్ళీ మంత్రిత్వ శాఖను పీకేశారు. అలాగే తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారితో ఆయన ఎలా వ్యవహరించారో కూడా ఎన్టీ రామారావు తిప్పేసినప్పుడు వ్యవహారాలు తెలిసిన వాళ్ళందరికీ బాగా తెలుసు. అందువల్ల చంద్రబాబు వ్యవహార శైలి తెలుసుకుని పవన్ కళ్యాణ్ ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. చంద్రబాబు కుమారుడు ఇప్పటికే ప్రజాగ్రహానికి గురయ్యే లైన్ లో ఉన్నారు. And they are in the firing line. అదే దూకుడు పవన్ కళ్యాణ్ మీదకు రాకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ ఆచితూచి వ్యవహరించాలి, సంయమనంతో వ్యవహరించాలి, నిదానంగా వ్యవహరించాలి, నిజాయితీగా వ్యవహరించాలి, చట్టవిరుద్ధమైన పనులకు, అవినీతికర కార్యకలాపాలకు దూరంగా ఉండాలంటే ఆయనకి లాంగ్ టర్మ్ ప్లాన్ ముఖ్యమంత్రి కావాలని ఉన్నది కదా, అది నెరవేరాలంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది.